దేవునికి స్తోత్రం. ఈరోజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని శుభవాగ్దానం. యవనేచ్ఛల నుండి పారిపోము. 2 తిమోతి 2వ అధ్యాయం 22వ వచనం. ప్రియా ఇశ్రాయేలు పరిశుద్ధ దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీకు సంపూర్ణమైన విజయం అనుగ్రహించి, శాంతిని అనుగ్రహించి, నెమ్మది దయచేసి ఆయన కృపలో ప్రభు మిమ్మల్ని విస్తరింపచేయునుగాక. ఆయన కృపద్వారా మిమ్మల్ని ప్రభు బలపరచునుగాక. ప్రభు మీకు తోడైండి, మీకు జయంపై విజయం అనుగ్రహించి సంపూర్ణ సమాధానంతో మిమ్మల్ని నిత్యము నడిపించునుగాక. దేవుని బిడ్డలారా, మన ప్రియప్రభుని యవనేచ్ఛల నుండి పారిపోమంటున్నాడు. పారిపోవుట అనున్నది దేవుని గొప్ప హెచ్చరికగా ఉన్నది. ఆత్మపూర్ణుడును అనుభవనీయుడైన పౌలు ఒక తండ్రిగా తిమోతికిచ్చిన హెచ్చరిక ఇది. తిమోతి ఒక యవనుడు. అతడు యవన ఇచ్చల నుండి పారిపోవాలని తండ్రిగు పౌలు కోరాడు. మానవుని నేత్రము శరీర ఇచ్చతో నిండి ఉన్నది. దురాశ గర్భం ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణము కనును. ఇచ్చల నుండి పారిపోవుటకు మానవుడు తన ఇచ్చలను సిలువ వేయవలెను. ప్రతి ఉదయమున లేచిన తక్షణం తన ప్రతి అవయమును ప్రభు కొరకు ప్రతిష్ఠించవలెను. సజీవ యాగముగా సమర్పించుకొనవలెను. క్రీస్తు యేసు సంబంధులు తమ శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసుకుని ఉన్నారు. దేవదేవుని బిళ్ళారా, నేడు మనము కూడా మన యొక్క శరీరమును సిలువ వేసుకోవాలి. మానవుడు పారిపోవలసిన మరో విషయం కలదు, అది ధనాపేక్ష. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకును మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకుని చనిపోతున్నారు. దైవజనుడా, నీవైతే వాటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడమని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవదేవుని బిడ్డలారా, చాలామంది అడ్డుదారులతో డబ్బు సంపాదించుకోరుచున్నారు. దేవదేవుని బిడ్డలారా, అనేకమైన తీరులు, అనేకమైన పరిస్థితులు, వారు ఈ లోక లగ్జరీకి అలవాటు పడి విచ్చలవిడితనానికి గురై దైవ ప్రేమను కోల్పోయి దేవుణ్ణి దూషణ పాలవుటట్టుగా బ్రతుకుతూ వారి జీవితాల్ని దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నారు. ఇందువలన కుటుంబంలో శాంతి సమాధానం లేక పాడైపోయి దేవునికి విరోధులుగా జీవించగలుగుతున్నారు. మరో దాని నుండి పారిపోవలసిందిగా బైబిల్ హెచ్చరిస్తుంది. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించండి.
దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. కొందరికి ముచ్చట్లు చెప్పుట ఎంతో ఇష్టం. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. ప్రభుతో సంభాషించుటకును ప్రార్థన వేళ పెంచువారును వర్ధిల్లుదురు. ఎంతసేపు అయితే నువ్వు ప్రార్థిస్తున్నావో దాని ప్రతిఫలం పొందుతావు. ముసలమ్మ ముచ్చట్లకు సమయం కేటాయించేవారు నష్టపోతున్నారు. దేవుని బిడ్డలారా, నేడు నీ జీవితంలో ఏలోక ఇచ్చలతో కానీ, ధనాపేక్షతో కానీ, ముసలమ్మ ముచ్చట్లతో కానీ జీవించక పరిశుద్ధాత్మ దేవునామానికి మహిమార్థంగా, పరిశుద్ధాత్మ దేవదేవునికి ఘనతగా నువ్వు జీవిస్తున్నప్పుడు నీ జీవితంలో విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం ప్రభు నీకు జరిగించబోతున్నాడు. చెడిపోయిన మనసును కలిగిన సత్యహీనులైన దైవభక్తి లాభసాధకమనుకోటకు మనుషులు వ్యర్థ వివాదంలో కలుగుచున్నవి. దేవదేవుని బిడ్డలారా, దేవుని వాక్యము అనేకమైన తీరులా మనకు బోధిస్తుంది. దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా మన జీవితాలు కొనసాగుతున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకి జయము విజయం అనుగ్రహిస్తున్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకంతో మనల్ని నింపుతున్నాడు. దేవుడు మన తోడైన్నాడు. శోధన నుండి కీడు నుండి మనల్ని తప్పించి రక్షించి మనకి జయము విజయం అనుగ్రహించగల గొప్ప దేవుడు. కనుక దేవదేవుడికి మనస్ఫూర్తిగా ఇప్పుడే మీరు ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. ప్రార్థన ద్వారా గొప్ప విజయం మీకు ప్రభు ఇవ్వగలుగుతున్నాడు. ఇశ్రాయేలు కాపరి, ఇశ్రాయేలు చేయి ప్రార్థన మీద ఆసీనుడు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు కైన ఇశ్రాయేలు పరిశుద్ధ దేవదేవుడికి సితారుతో ఆయనకి కీర్తించి ఆయన మహింపరిచి ఘనపరిచి ఆయన ఆదరణ పొందాం. ప్రభు కృప మీతో ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు అయిన మా ప్రియ ఆది సంభూతుడా, దేవాది దేవుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలను మాకు అందరికి దయచేయండి. ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి యవనేచ్ఛల నుండి పారిపోమని మీరు వాగ్దానం చేస్తారు తండ్రి. ఇహలోక మాలిన్యతో కాక, ఇహలోక ఇచ్చలతో కానీ, ధనాపేక్షతో కానీ, ముసలమ్మ ముచ్చట్లతో కానీ మేము జీవించక మా జీవితాలు మీలో నిరంతరం కొనసాగటానికి, ఘనమైన మీ కార్యాభివృద్ధిని మేము పొందటానికి, మీ పిల్లలుగా మేము బ్రతకటానికి, నైనా మీ నామానికి మహిమార్థంగా మా జీవితాలు కొనసాగించడానికి ఇప్పుడే మీ కృప, మీ కనికరం, మీ ఆదరణ మీ బిడ్డలైన మాకందరికీ దయచేయమని యేసు నామములో మమ్మల్ని.